భారతదేశ రాజకీయ చరిత్రలో గతంలో ఎప్పటి నుంచే కూడా ఏ రాష్ట్రంలో అయినా కూడా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆయా సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆ పార్టీలో ఉంటున్న కీలకమైన వ్యక్తులు కావచ్చు, వాళ్ళందరూ కూడా కీలక బాధ్యతలు వహిస్తూ ఉంటారు. సో కాబట్టి ఆ ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు కావచ్చు, హౌసింగ్ సంబంధించింది కావచ్చు, ఏదైనా కూడా ఏదైనా ఒక వ్యవస్థ దాంట్లో సంబంధించింది, ఉద్యోగాలకు సంబంధించింది కావచ్చు, మరొకటి పింఛన్కు సంబంధించింది కావచ్చు, ఇలాంటివన్నీ సకలం పూర్తిగా కూడా దీంట్లో ఏదైనా కూడా ఒకటి ఏదైనా ఒకరు ఎవరైనా పొందాలనుకుంటే కూడా దాదాపు వందలాది మందిని కలిస్తే గనక, వందలాది మందికి వినతి పత్రాలు ఇస్తే గనక అవి పొందే రీతిలో ఉండదు ఏ ఏ ప్రభుత్వం అయినా, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా. కానీ దీనికంటకు భిన్నంగా కూడా 2019 నుంచి 24 వరకు రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా కూడా ఆయన తెచ్చిన మార్పులు ఏదైతే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన మార్పులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్లో ఉంటున్న ప్రతిపక్ష పార్టీలు ఉన్న వాళ్ళకి కూడా మంచి చేకూర్చింది, అందరికీ ఇష్టపూరితంగా ఉండేది ఆ సమయంలో. కానీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నాయకులు కావచ్చు, జగన్ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తీవ్ర అసంతృప్తితో ఉన్నారు ఆ 5 సంవత్సరాలు అనేది వాస్తవికం. అంటే అది ఎక్కడ కూడా బయటికి కనిపించలేదు. కానీ డెఫినెట్గా ఏదేమైనా కూడా ఏదైనా ఒక వర్క్ ఏదైనా కావాలనుకుంటే కూడా ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ వర్క్ ఎవరికైనా ఒకటి ఏదైనా కూడా ఒకటి ఇంజన్ కావచ్చు, ఒకటి ఏదైనా కూడా డీలర్ వ్యవస్థలో దానికి సంబంధించింది కావచ్చు, ఒక ఏదైనా ఉద్యోగం కావాలన్నా, ఒక అయితే ఆరోగ్యశ్రీకి లో సంబంధించింది కావచ్చు, కార్డు కావాలన్నా కూడా దీనికంటే నువ్వు ఏం తీసుకోవాలన్నా కూడా ఆ పల్లెల్లో ఉంటున్న కార్యకర్త కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉంటున్న డీలర్లతో కావచ్చు, అదేవిధంగా అక్కడ ఎవరైతే ఆ పైన ఉన్న ఒక కార్యకర్త ఎవరైతే పెద్ద కార్యకర్త ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళ మధ్యలో దాదాపు 10-15 మంది చేతులు మారితే కానీ ఆ రోజుకి అప్పటికి అది అవుతుందా కాదా అనేది కూడా తెలియని పని. కానీ ఆ తర్వాత కొన్ని నెలలకు సంవత్సరానికి అది పూర్తయ్యే దాఖలాలు ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఇప్పుడు ఏదైతే ఆయన చేసింది అయితే వాలంటరీ వ్యవస్థ తీసుకురావడం జరిగింది, గ్రామాలలోనే సచివాలయం పెట్టడం, ఎప్పటికప్పుడే ఆ పనులు పూర్తిగా 2-3 రోజుల్లోనే పూర్తిగా అయిపోవడం, ఆర్డర్ వేసి మరి మా పని ఇది పెండింగ్ ఉంది ఇది చేయండి అంటూ 50 ఇండ్లకి ఎవరైతే వ్యవస్థ తీసుకొచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ద్వారా కూడా సకలం పనులు కొనసాగేటి. కానీ ఆ తర్వాత వచ్చేసి అక్కడున్న నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, ఎవరికి కూడా పని లేకుండా పోయింది. కేవలం వచ్చేసి ఎంక్వైరీ చేసుకునే దానికే మీకు వచ్చినా రాలేదా అనేది దానికోసం మాత్రమే ఇంటింటికి పోయి అడిగేటోళ్ళు. సో కాబట్టి వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది అనేది గతంలో బలంగా వినిపించిన వార్తలు. అయితే ఏది ఏమైనా కూడా అప్పటికి ఇప్పటికీ ఏదైతే జగన్ గారి అడ్మినిస్ట్రేషన్లో ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది అంటే, కానీ ప్రజలు కూడా గతంలోనే దానికి భిన్నంగా ఉంది అంటున్నారు.